Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఉల్లగడ్డ ఫ్రై అండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇట్లా మనం మసాలా పెట్టి ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియోనైతే మీరు లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. దీని ప్రాసెస్ ఏంటంటే, ముందుగా ఒక బాండలు పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూను ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ వచ్చి పచ్చనిపప్పు వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకొని వేసుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఎర్రగడ్డలు అనేది గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ ఉల్లగడ్డల్ని ఉడికించి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఉల్లగడ్డలను కూడా వేసేసి ఒకసారి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇందులోనే కారం కొద్దిగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు అయితే వేసున్నాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. గరిటెతో ఈ ముక్కల్ని ఇలా గుచ్చుతూ ఉండటం వల్ల పసుపు, ఉప్పు, కారం అనేది ఉల్లగడ్డలకి బాగా పడుతుంది. మసాలా అనేది బాగా ఒక పది నిమిషాల పాటు వేయించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఉండే ఉల్లగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ ఫ్రై కానీ చేసినారంటే కూర పక్కన పెట్టేసి అన్నం మొత్తము ఈ తాలింపుతోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.